ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదవచనం పదవచనము నుండి మనం కొన్ని పాఠాలను నేర్చుకుందాం. పదవచనాన్ని మనం చదువుకుందాం. కాబట్టి మీరు ఏది ఉత్తమమైనదో వివేచించగలరు మరియు క్రీస్తు దినానికి స్వచ్ఛంగా మరియు నిర్దోషంగా ఉంటారు. ఈ వచనం నుండి మూడు పాఠాలు మనము చూద్దాం. మొదటగా, వివేచన మనకు జ్ఞానయుక్తమైన ఎంపికలు చేసుకోవడానికి సహాయపడుతుంది. ఫిలిప్పీయులు ఏది ఉత్తమమైనదో వివేచింపవలసిందిగా పౌలు ప్రార్థించాడు. ప్రతిదీ సరైనది లేదా తప్పు కాదని ఇది మనకు బోధిస్తుంది. కొన్ని ఎంపికలు ఇతరుల కన్నా మంచివి మరియు ఏది ఉత్తమమైనదో ఎంచుకోవడానికి మనకు దేవుని జ్ఞానం అవసరం. రెండవదిగా, ఆధ్యాత్మిక ఎదుగుదల స్వచ్ఛతకు దారితీస్తుంది. విశ్వాసులు పవిత్రంగా మరియు నిర్దోషిగా ఉండాలని పౌలు కోరుకుంటున్నాడు. మనం క్రీస్తులో ఎదుగుతున్నప్పుడు మన ఆలోచనలు, మాటలు మరియు చర్యలు ఆయన పవిత్రతను ప్రతిబింబించాలని ఇది మనకు గుర్తు చేస్తుంది. మూడవదిగా, Live in light of Christ return, క్రీస్తు దినం కోసం అనే పదబంధం యేసు రెండవ రాకడను సూచిస్తుంది. ఆయన తిరిగి రావడానికి మనల్ని సిద్ధం చేసే విధంగా జీవించడానికి ఇది మనల్ని సవాలు చేస్తుంది. నమ్మకంగా మరియు ఆయనను కలవడానికి సిద్ధంగా ఉంది. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.